కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నా. ప్రేమా పెళ్ళి, రచన యర్రంశెట్టి సాయి. పార్వతి నవ్వుతుంది. అందంగా విరగబడి పెనుగాలిని ధైర్యంగా ఎదుర్కొంటున్న సన్నని మొక్కలా సముద్రం ముందు నుంచుని ప్రకాశవంతంగా చూస్తూ నవ్వుతుంది. ఆమె పైట చీర కుచ్చిళ్ళు సముద్ర గాలికి రెపరెప కొట్టుకుంటున్నాయి. మోకాళ్ల వరకు లేస్తున్న చీరను అదిమి ఉంచిందామె. భలే వాడివే నువ్వు, ఇంకా ఏం చేద్దామని అడుగుతున్నావా? అసలు మనము చెయ్యగలిగిందేముందని? ఇటు మా వాళ్లకు అటు మీ వాళ్లకు ఎవరికీ ఇష్టం లేదు. అటువంటప్పుడు ఇంకా ఆలోచనలకు అవకాశం ఎక్కడుంది? నీ దారి నీదే, నా దారి నాదే. తెరలు తెరలుగా వస్తున్న నవ్వుని బలవంతంగా ఆపుకుంటూ అంది. ప్రకాశం తెల్లబోయాడు ఆమె జవాబుకి. ఆమె అలా పర్యాసానికంటుందో నిజంగానే అంటుందో అవగాహన కాలేదు. ఓవేళ పర్యాసానికి అన్నట్లయితే అలాంటి పరిహాసం ససేమీరా నచ్చలేదతనికి. తమ ఇరువురి భావి జీవితం గురించి తీవ్రంగా, తెలివిగా, నిదానంగా ఆలోచించుకోవలసిన ఈ సమయంలో పరిహాసమేమిటి? తేలిగ్గా హాయిగా ఆ నవ్వేమిటి? ఇది పరిహాసానికి సమయం కాదు పార్వతి. ఇప్పుడు మనము ఓ ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సింది. నీకు ఈ విషయం ఎందుకంత తేలిగ్గా కనిపిస్తుందో నాకు అర్థం కావటం లేదు, కొంచెం కోపంగానే అన్నాడు ప్రకాశం. పార్వతి నవ్వటం ఆపేసి అతని పక్కనే ఇసుకలో కూలబడింది. రెండు క్షణాలు ఇసుకలో పిచ్చిగీతలు వేసి మోకాళ్ల మధ్య తలుంచుకుని అంది, సరిగ్గానే మాట్లాడుతున్నా ప్రకాశం, నేను పర్యాసమాడటం లేదు. అంటే మీ నాన్న కుదిర్చిన ఆ పెళ్ళి చేసుకుంటావన్నమాట. పార్వతి తలెత్తి అతని కళ్ళల్లోకి చూసింది కోపంగా, అసహనంగా, ఉక్రోషంగా చూస్తున్నాడతను. సరే పోనీ, ఆ పెళ్లి వద్దంటాను, తర్వాత ఏం చెయ్యాలో నువ్వే చెప్పు. ప్రకాశానికి కోపం తగ్గింది. పార్వతి చేతిని తన చేతుల్లోకి తీసుకుని ఆప్యాయంగా నిమిరాడు. నువ్వొట్టి పిచ్చిదానివి. మన పెద్దాళ్ళు వద్దన్నంత మాత్రాన ఊరుకుండిపోవడమేమిటి? ఇంకా మనకి ఇష్టాయిష్టాలు లేవా? వాటితో వాళ్ళకి సంబంధం లేదా? మనం వాళ్ళ మాటకెంత విలువ గౌరవం ఇస్తున్నామో వాళ్ళు మాత్రం మనకంత గౌరవం ఇవ్వద్దు. ఇది కేవలం వాళ్ళ పట్టుదలలు, ఆచారాలకి సాంప్రదాయాలకు సంబంధించిన వ్యవహారంగా పరిగణిస్తే ఎలా? యువతల మనకు ఆశయాలు, అభిరుచులు, అభిప్రాయాలు అలాంటివేమీ ఉండవా? వీళ్ళకి తగిన గుణపాఠం చెప్పాలంటే ఒక్కటే మార్గం ఉంది. మనిద్దరము సరాసరి తిరుపతికి వెళ్ళిపోయి పెళ్లి చేసుకుని ఎక్కడో చోట హాయిగా గడుపుదాం, అంతే. మరో మార్గం లేదు, ఉత్సాహంగా ఉద్రేకంగా అన్నాడతను.
పార్వతికి అతని మాటలు వింటుంటే మళ్ళీ నవ్వొస్తుంది. ఊ, ఆ తర్వాత అంది నవ్వాపుకుంటూ. ఆ తర్వాత ఇంకేముంది? నేనెక్కడో చాట ఉద్యోగం సంపాదిస్తాను. దర్జాగా బతకవచ్చు మనం. అయిపోయిందా? ఇంకేమైనా మిగిలిందా? కిలకిలా నవ్వేస్తూ అంది పార్వతి. అయితే నీకింకా వేళాకోళం వదల్లేదనమాట. ఉడికిపోతూ ఆమె వంక చూశాడతను. లేకపోతే ఏమిటి? నువ్వు చెప్పినదంతా ఓ సినిమా కథలాగుంది. అసలేదో సినిమా చూసే నువ్విలా మాట్లాడుతున్నావేమోనని అనుమానంగా ఉంది నాకు. నువ్వు చెప్పిన కథ వల్ల ఎన్ని నష్టాలున్నాయో నువ్వు ఆలోచించలేదు. ముందు మనము తిరుపతికి వెళ్ళి పెళ్లాడ్డానికి గాను డబ్బు కావాల్సి ఉంటుంది. ఈలోగా మా నాన్న పోలీసు రిపోర్ట్ ఇచ్చారంటే ఇద్దరం పోలీసులకి దొరికిపోతాం. పోనీ అదలా వదిలే. నువ్వు ఇప్పుడు బీఎస్సీ ఫైనల్ ఇయర్ వదిలేస్తే ఎప్పటికీ నీ చేతికి డిగ్రీ రాదు. డిగ్రీ లేనిదే నీకు సర్వర్ ఉద్యోగం కూడా దొరకడం కష్టం. అలాంటిదేదైనా దొరికే వరకు మనిద్దరికీ బతకడానికయ్యే కనీసపు ఖర్చుకి ఎక్కడి నుంచి డబ్బు తేగలం? ఈ విషయంలో నువ్వెంత గొప్పోడివో నేను అంతే గొప్పదాన్ని. తిండికి బట్టకు మాత్రమే లోటు లేకుండా నెగ్గుకొస్తున్న మధ్యతరగతి కుటుంబాలు మనవి. మనము చెయ్యబోయే ఈ ఘనకార్యం వల్ల అటు నీ చెల్లాయికి ఇటు నా చెల్లాయికి చాలా నష్టం ఉంది. దీనర్థం మనని పెంచి పెద్ద చేసినందుకు మనము మన కుటుంబానికి ఓ పెద్ద మచ్చ సంపాదించి పెట్టి మన రుణం తీర్చుకుంటున్నా మనమాట. ఇదేమైనా బావుందా? ప్రకాశం దెబ్బతిన్నట్టు ఆమె వంక చూశాడు. కానీ కానీ పార్వతి ఏదో అనబోయాడతను రోషంగా. కానీ మాటలు దొరకలేదు. అయితే ఇప్పుడేం చెయ్యాలో నువ్వే చెప్పు అన్నాడు మరోవైపుకి చూస్తూ. పార్వతి కాసేపటి వరకు మాట్లాడలేదు. అప్పటికే మసక చీకటులు వ్యాపిస్తున్నాయి. సముద్ర ఘోష ఎక్కువైపోతుంది. నాకు మన వివాహం ముఖ్యం కాదు ప్రకాశం. మన ప్రేమ పవిత్రమైనది. కనీసం నేనలా భావిస్తున్నాను. దాన్ని మనము శారీరకంగా పొందలేకపోయినా నాకు విచారం లేదు. పరిస్థితులు అనుకూలించక నాకు మరొకరితో వివాహమైనా నాకు అభ్యంతరం లేదు. నా హృదయంలో ఎప్పుడూ నువ్వే నిలిచి ఉంటావు. నాకు కావాల్సిందల్లా ఎక్కడో ఒక చోట నువ్వు క్షేమంగా ఉండడమే. నా ఆఖరి రోజు వరకు నీ గురించే భగవంతుణ్ణి ప్రార్థిస్తుంటాను. ఇంతే. ఇంతే ప్రకాశం. ఇదే నేను అనుకుంది. నీకు నచ్చలేదా? ప్రకాశం హేళనగా ఆమె వంక చూశాడు. నేను చెప్పిందంతా సినిమా అన్నావు. మరి నువ్వు చెప్పేదేమిటి ఇప్పుడు? సరే, నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో. అసలు నువ్వు నన్ను ప్రేమించలేదు, నాకు తెలుసు. కాలక్షేపం కోసం బొమ్మను చేసి ఆడుకున్నావు. నీ అవసరం తీరింది, విసిరి పారేస్తున్నావు. అందు కారణంగా వేదాంతాలు వల్లిస్తున్నావు. అసలు నిన్ను గుడ్డిగా ఆరాధించటం నాదే బుద్ధి తక్కువ. లేచి నుంచున్నాడతను.
పార్వతి కండ్ల వెంబడి నీళ్లు తిరిగినాయి. తను కూడా లేచి నుంచుంది. నువ్వు నన్ను అర్థం చేసుకోలేదు. నన్ను హృదయం లేని దానిగా చేసి మాట్లాడుతున్నావు. అతని గుండెల మీదికి ఒరిగిపోయి వెక్కి వెక్కి ఏడవసాగింది. ప్రకాశం ఆమెలోని ఈ హఠాత్ పరిణామానికి నివ్వెరపోయాడు. పార్వతి కండ్ల వెంబడి నీరు చూసేసరికి అతనికి దుఃఖం ఆగలేదు. ఆమెని గాఢంగా తన గుండెలకి హత్తుకున్నాడు. ఊరుకో పార్వతి, నిన్నేమన్నానని ఇప్పుడు ఏడవకు ప్లీజ్, బతిమాలుకుంటున్నాను. ఆమె కన్నీరు తన రుమాలుతో తుడుస్తూ వణికే కంఠస్వరంతో అన్నాడతను. కాసేపటికి పార్వతి తేరుకొని విడివడి అతనికి దూరంగా జరిగి నుంచుంది. పోనీ నీకిష్టం లేకపోతే నాన్నగారితో పెళ్లి వద్దని చెప్పేస్తాను. కానీ ఇంత విషం తెచ్చి రెండో మార్గం అదే ఉంది. ఆమె రెండు భుజాలు గట్టిగా పట్టుకుని కోపంగా అన్నాడతను. నీకు న్యాయం లేదు. అంత క్రూరంగా మాట్లాడకు. ఇద్దరూ రోడ్డు వైపుకి నడవసాగారు. చీకటి అలుముకుపోయింది. నక్షత్రాల వెలుగులో ఇసుక తెల్లగా కనపడుతుంది. నేను నిన్ను బలవంత పెట్టను పార్వతి, నీ ఇష్టం వచ్చినట్లు చెయ్యి. నువ్వేది చేసినా నాకిష్టమే అంతే. బస్ కోసం ఎదురుచూస్తూ నుంచున్నారిద్దరు. పార్వతి ఏం మాట్లాడలేదు. చీకట్లో దూరంగా భయంకరంగా ఘోషిస్తున్న సముద్రం వైపు చూస్తుండిపోయింది. ఆమె కండ్ల నిండుగా నీరు నిండి ఉంది. బస్ వచ్చింది. ఇద్దరూ బస్ ఎక్కారు. మళ్ళీ ఎప్పుడు కలుసుకోవడం నెమ్మదిగా అన్నాడతను. ఏమో, బహుశా ఇంక కుదరదేమో. మన గురించి మా వాళ్ళకి బాగా అనుమానం ఉంది. ఇవాళ ఇక్కడికి రావడానికి బోలెడు అబద్ధాలు చెప్పవలసి వచ్చింది. పోనీ ఎప్పుడేం అవసరం వచ్చినా నాకు కార్డు వ్రాసి పడేయ్. బస్సు వేగంగా పోతుంది. ఫ్రెంచ్ పేట అరిచాడు కండక్టర్. వెళ్తాను అంటూ బస్సు దిగిపోయిందామె. బస్సు మళ్ళీ కదిలింది. బరువుగా నడుస్తున్న ఆమె వంకే కనుమరుగయ్యేంత వరకు చూస్తుండిపోయాడు ప్రకాశం. ఈ సంఘటన జరిగిన నెల రోజుల్లోపలే పార్వతికి ఆమె తండ్రి నిశ్చయించిన వరుడితో వివాహం జరిగిపోయింది. ప్రకాశం ఆ వారం రోజులు ఇంట్లోంచి బయటకు రాలేదు. పెళ్లి రోజున మాత్రం మనసు పట్టలేక వెళ్ళి పందిట్లో దూరంగా నుంచొని పెళ్లి కూతురి అలంకరణలో ఆమెని చూశాడు. ఆమెనలా చూస్తుంటే గుండెలు పిండేస్తున్నట్లు బాధ కలిగిందతనికి. కండ్ల వెంబడి నీళ్లు తిరిగాయి. మరొక్క క్షణం కూడా అక్కడ నుంచోకుండా వెనుక్కు తిరిగి పెద్ద పెద్ద అంగాలతో ఇండ్లు చేరుకున్నాడు. తర్వాత ఓ వారం రోజుల వరకు పిచ్చాడిలా తనలో తాను ఏదో గొణుక్కుంటూ ఇంట్లోనే ఉండిపోయాడు. ఆ రోజు పార్వతి భర్తతో వెళ్ళిపోతుందని తెలిసి బస్టాండుకు వెళ్ళాడు. బస్సు మరో పావు గంటకు బయలుదేరుతుందనగా భర్తతో రిక్షా దిగిందామె. అతన్నంటుకునే నడుస్తుంది. చాలామంది బంధువులు వారిని సాగనంపటానికి బస్టాండుకి వచ్చారు. బస్సు ఎక్కి కూర్చున్నారిద్దరు. భర్త పక్కనే కూర్చొని నవ్వుతూ తుళ్ళుతూ అతనితోనూ మిగతా బంధువులతోనూ మాట్లాడుతుంది పార్వతి.
ప్రకాశానికి మనసంతా అదోలా అయిపోయింది. తను పడే బాధలో పదో వంతైనా ఆమెకి ఉంటే అంతలా నవ్వుతూ తుళ్ళుతూ ఉండలేదు. అతని గుండెల్లో మంటలు రగులుకున్నట్లయింది. ఒళ్ళంతా ఆమె మీద కోపంతోనూ కసితోనూ దహించుకుపోతుంది. చివాలున వెనక్కు తిరిగి అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. సంవత్సరం గడిచిపోయింది. పరీక్ష తప్పాడు ప్రకాశం. అతని స్నేహితుడు రమణ అతనిని హెచ్చరించాడు. నువ్వొట్టి తెలివి తక్కువ వాడివిరా. ఆ పిల్లని గుడ్డిగా ప్రేమించావు. ఆ పిల్ల నిన్నసలు ప్రేమించనే లేదు. ఏమాత్రం ప్రేమున్నా వేరొక అతన్ని అసలు పెండ్లాడదు. ఇప్పుడు తను నిన్ను మర్చిపోయి హాయిగా సుఖంగా కాపురం చేసుకుంటుంది. నువ్వో వెధవలా ఆ పిల్లనే తలుచుకుంటూ జీవితమంతా పాడు చేసుకుంటున్నావు. అది గ్రహించి నీ బాగోగులు నువ్వు చూసుకో ఇప్పటికైనా. రమణ మాటలకు ప్రకాశం బాధపడ్డాడు. పార్వతి గురించి అలా ఒక మోసగత్తెగా తేల్చి మాట్లాడటం అతనికి నచ్చలేదు. పార్వతి సంగతి నీకు తెలీదురా రమణ. కేవలం బతకటం కోసం అతనితో గడుపుతుంది. ఆమె మనసులో ఎప్పుడూ నేనే ఉంటాను. మేము గడిపిన అందమైన రోజులు ఆమె కళ్ళల్లో ఉంటాయి. అదే నీ పిచ్చి. నువ్వు లక్ష చెప్పు, పార్వతి నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించలేదు. ప్రకాశం మనసంతా అతని మాటలతో వికలమైపోయింది. పార్వతి అలాంటిదా? నిజంగా తనను ప్రేమించలేదా? తనతో చెప్పిన మాటలు, చేసిన వాగ్దానాలు అన్నీ అబద్ధాలేనా? నిజంగా తనని ప్రేమించినట్లయితే ఇంతవరకు తనకు ఒక్క ఉత్తరం కూడా ఎందుకు వ్రాయలేదు? ఓవేళ రమణ అన్న మాటలు నిజమేనేమో! ఏమీ పాలుపోలేదు ప్రకాశానికి. ఆ రాత్రి చాలాసేపటి వరకు ఒక్కడే సముద్ర తీరానికెళ్ళి కూర్చున్నాడు. ఆఖరిసారిగా తను పార్వతి గడిపిన రోజు గుర్తుకొచ్చిందతనికి. నాకు కావాల్సిందల్లా ఎక్కడో చోట నువ్వు క్షేమంగా ఉండడమే. ఆమె ఆనాడు అన్న మాటలు ప్రతిధ్వనించినట్లయినాయి. ఓవేళ నేను క్షేమంగా లేకపోతే? లేచి నుంచున్నాడు ప్రకాశం. ఏదో ఆలోచన అతనికి వేడెక్కించింది. చకచకా నడిచాడు అక్కడ్నుంచి. ఆ రాత్రి చాలా పొద్దుపోయే వరకు కూర్చొని పార్వతికి ఓ ఉత్తరం రాశాడు. పార్వతి గారికి, నేను ప్రకాశం స్నేహితుడిని. అతని ఆఖరి కోరికపై మీకు ఈ ఉత్తరం రాస్తున్నాను. ప్రకాశం వారం రోజుల క్రితం అకస్మాత్తుగా మరణించాడు. మరణించేటప్పుడు మీ పేరే కలవరించాడు. ఈ సంగతి మీకు తెలియజేయాలని ఈ ఉత్తరం రాస్తున్నాను. రమణ. వెంటనే ఆ ఉత్తరం పోస్టు చేసి వచ్చి పండుకున్నా పండుకున్నాడతను. వారం రోజుల వరకు ఆమె నుంచి ఏమైనా జవాబు వస్తుందేమోనని రమణ రూములోనే గడిపాడు ప్రకాశం. కానీ ఏమీ జవాబు రాలేదు. దాంతో అతనికి రమణ చెప్పిన మాటల మీద నమ్మకం పెరిగిపోయింది. పార్వతిదంతా నటన అని నిర్ణయించుకున్నాడు. ఆ రోజు నుంచి పార్వతి గురించి ఆలోచించటమే మానుకున్నాడు. ఆరు నెలలు గడిచినాయి. ప్రకాశానికి ఉద్యోగం వచ్చింది రాజమండ్రిలో. వెంటనే అక్కడ జాయిన్ అయ్యాడతను.
ఆ ఆఫీసులోనే పనిచేస్తున్న పార్వతి భర్తను చూచి అతనికి ఆశ్చర్యం కలిగింది. అతను తను పనిచేసే ఆఫీసులోనే చేస్తున్నాడని తనకు అంతకు ముందు తెలీదు. అతన్ని చూడగానే పార్వతి గురించి తెలుసుకోవాలనే జిజ్ఞాస ఎక్కువైపోయిందతనికి. క్రమేపీ అతనితో స్నేహం పెంచుకోసాగాడు. ఓ రోజు కాఫీ తాగుతుండగా అడిగాడతన్ని. మీ ఇల్లు ఎక్కడ? ఇల్లు కాదండీ, రూములో ఉంటున్నాను. అదేమిటి ఫ్యామిలీ? ఊహుం, ఎవరూ లేరు సార్. నేను ఏకాకిని ప్రస్తుతం. నా భార్య చనిపోయింది. ఆ? నివ్వెరపోయాడు ప్రకాశం. ఎప్పుడు? ఏడు నెలలవుతుంది సరిగ్గా ఇవాల్టికి. ప్రకాశం ముఖం వివర్ణమైపోయింది. తను మరణించినట్లు దొంగ ఉత్తరం ఆమెకి వ్రాసి ఏడు నెలల మీద కొద్ది రోజులవుతుంది. ఓ వేళ పార్వతి తన ఉత్తరం చూసి ఆమెకేమైనా జబ్బా? నీరసంగా అడిగాడు ప్రకాశం. కాదు, ఆత్మహత్య చేసుకుంది. భగవాన్! అక్కడ్నుంచి లేచి బయటికి నడిచాడు ప్రకాశం. అతని కండ్ల వెంబడి ధారావాహికంగా నీళ్లు కారిపోతున్నాయి. వెళ్ళిపోతున్న ప్రకాశం వంక ఆశ్చర్యంగా చూస్తుండిపోయాడు పార్వతి భర్త.